ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతరేషు జ్ఞానయామి. హిరణ్యపాత్రం మదాహ పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణమయో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం. మనశ్శుద్ధి కలిగి విద్యాబుద్ధి కలిగి ఈర్ష్య అసూయ ద్వేషాలు నశించిపోతాయండి. అదా రుద్రహాయ మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అదా దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అదా రుద్రహారతిం దర్శయామి. జై బోలో శంకర్ మహాదేవ్ కీ. గంగని దర్శించినందువల్ల నరఘోష దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయండి. ఓం అఘోరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః. జై బోలో శంకర్ మహాదేవ్ కీ జై. బోలో శంకర్ మహాదేవ్ కీ జై. బోలో శంకర్ మహాదేవ్. అదా కుంభహారతిం దర్శయామి. అదా యొక్క నక్షత్రహారతిని దర్శించినందువల్ల జన్మ నక్షత్రవశాత్ నామ నక్షత్రవశాత్ యస్య భాంతేరస్మయో యస్య కేతవః యస్యే మా విశ్వా భువనాని సర్వాః దర్శయామి. జై బోలో శంకర్ మహాదేవ్ కీ. హారతిని దర్శించినందువల్ల కాల సర్పదోషములు నాగదోషములన్నీ తొలగిపోతాయండి. నవగ్రహంలోని రాహుకేతువుల యొక్క దోషాలు కూడా ఈ యొక్క ఏ అంతరిక్షే ఏ దివి దేవేభ్యో సర్పేభ్యో నమో నమః. హారతిం దర్శయామి.
జై జై బోలో శంకర్ మహాదేవ్ కి జై, బోలో శంకర్ మహాదేవ్ కి. యొక్క నందిహారతిని దర్శించినందువల్ల ప్రమద గణాలలో మొదటి వాడి యొక్క నందీశ్వరుడు ఈశ్వర శబ్దము కలిగినటువంటి వాడు పొంది మనం పొందాలి. ఈ నందిహారతిని మనం అందరం దర్శించు దర్శించుకునే అందువల్ల సకల గ్రహ దోషాలన్నీ తొలగిపోయి తద్వారా తన్నోనంద ప్రచోదయాత్. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః వికరణాయ నమో బలాయ నమో బల వికరణాయ నమో బల ప్రమథనాయ నమస్తే. జై బోలో శంకర్ మహాదేవ్ కి జై, బోలో శంకర్ మహాదేవ్ కి జై, గంగా మహాదేవికి జై, గంగా మహాదేవికి. ఓం నమః. దర్శించినందువల్ల దీర్ఘాయుష్యను పొంది నిత్య సుమంగళిగా ఉంటారట. ఓం భవాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయ బలో శంకర్ మహాదేవ్ కి జై, బోలో శంకర్ మహాదేవ్ కి జై, బోలో మహాదేవ్ కి. ఓం నమః శివాయ, ఓం నమః భవంతు. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శతమానం భవతి శతాయు శతమితి శతం దీర్ఘమాయుః. ఓం శాంతి శాంతి శాంతి.
మణికంఠ మణికంఠలే ఆ సాయి కారాట్లే, మరి ఏం చేస్తారు బాబు?
వెంకటేశ్వర నామధేయస ధర్మపత్ని సుబ్బులు నామధేయస సహ సహకుటుంబాన నాగేంద్రబాబు నామధేయస అమరేంద్రబాబుకం కొద్ది నీళ్ళు చల్లయ్య స్వామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పసుపు కుంకాలు వేయండి, మరింత వేయండి, మరింత వేయండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం హరిద్రం చ మయా నీతం దేవీ వేదాస్య పుండరీకాణి సముద్రస్య గృహామి. అక్షతాం సమర్పయామి. ధవళామి. ఓం శ్రీ గంగా మహాదేవ్యే నమో నమః. మహాలక్ష్మీ నమో నమః. మహాకాళీశ్వర వన్హినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ గంధైః సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. పట్టుకుని ఉంటారు. ఓం యాఫల నీర్చ అఫలా పుష్పాయ పుష్పిని బృహస్పతి స్థానం వంచత్తకం పైన వారు వాద్యాలు కొద్దిగా వాయించండి. ఓం హిరణ్యపాత్రం మదాహ పూర్ణం దదాతి. మనస్కరోమి. ఓం ఓం గంగా మహాదేవికి జై, బోలో శంకర్ మహాదేవికి జై, బోలో శంకర్ మహాదేవ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శంభో శంకర
నమః శివాయ శంభో శంకర
శివాయ.
సదాశివ నీలకంఠధార కైలాస శంకర శివాయ శంకర శివాయ శంకర కైలాసవాస నమః శివాయ నీలమేఘ నమః శివాయ శ్రీశైల నిలయ నమః శివాయ నమః శివాయ హరిధర్మాంబర నమః శివాయ నమః శివాయ సదాశివ నమః శివాయ నీలహస్తధారిణే నమః శివాయ క్షీరాభిషేకమే నమః శివాయ.